ఇవాల్టి మీ ర్యామ్స్ స్టోరీస్లో ఒక చిన్ని కథ, ధర్మో రక్షతి రక్షితః. ఒక గ్రామంలో ఒక యజ్ఞం జరుగుతోంది. మరుసటి రోజు యజ్ఞకుండంలో బంగారం ముద్ద దొరికింది ఆ యజమానికి. ఆయన చాలా ఆశ్చర్యపోయాడు అది చూసి. అప్పుడు అక్కడికి వచ్చిన ఆయన భార్య, అరే నిన్న పొరపాటున యజ్ఞకుండంలో తాంబూలం ఉమ్మేనండి, అదే ఈరోజు బంగారు ముద్దగా మారినట్టుంది అన్నది. ఆయన అది నమ్మలేదు. కానీ ఒకసారి పరీక్షిద్దాం కదా అనుకుని ఆయన కూడా తాంబూలం ఉమ్మేశాడు యజ్ఞకుండంలో. మరుసటి రోజు అత్యంత ఆశ్చర్యకరంగా బంగారు ముద్ద లభించింది యజ్ఞకుండంలో. ఆ వార్త ఆ నోట ఈ నోట ఊరంతా పాకింది. ఇంకేముంది, ఆశకు హద్దు ఆలోచన ఉండవు కదా. ఇక అత్యాశ పరులకైతే మంచి చెడు విచక్షణ అసలే ఉండవు. ఊర్లో యజ్ఞం చేసేవారంతా యజ్ఞకుండంలో తాంబూలం ఉమ్మటం, మరుసటి దినం బంగారం ముద్దలు పొందడం. అందరూ ఆనందంలో మునిగిపోయారు, ఆడ మగ తేడా లేకుండా. అదే గ్రామంలో సోమయాజి అనే ఒక పెద్ద ఆయన మాత్రం ఆ పని చేయలేకపోయాడు. ఆయన భార్య మాత్రం, ఎంతకాలం ఇలా పేదరికంలో మగ్గిపోతాం, ఊరు ఊరంతా ధనవంతులయ్యారు, సంతోషంగా ఉన్నారు, ఒక్క మనం తప్ప. అందరి దారిలోనే మనము పోవాలి, మనము బంగారు ముద్దలు పొందుదాం అంది. యజ్ఞం పవిత్రమైనది, యజ్ఞకుండం అతి పవిత్రమైనది, యజ్ఞం చేయడం నా ధర్మం, నా కర్తవ్యం. బంగారు ముద్దలు వచ్చినా బ్రహ్మాండం బద్దలైనా సరే నేను ఆ పాడు పని మాత్రం చెయ్యను అన్నాడు ఆయన బలంగా. కానీ ఆయన భార్య మాత్రం అందుకు ఒప్పుకోలేదు. శత పోరు పెట్టింది ఆయన్ని. ఆయన ససేమిరా అన్నాడు. ఇంకా ఆమెకు బాగా కోపం వచ్చేసి, ఇంకిక్కడ నేను ఉండను, మా పుట్టింటికి పోతాను, ఈ పేదరికం నలుగురిలో అవమానం భరించలేను, అందరూ ధనవంతులై ఆనందంగా తిరుగుతూ ఉంటే నేను ఇంకా ఈ పేదరికంలో మగ్గిపోతూ ఉండాలా, నేను వెళ్ళిపోతాను, మీ ఇష్టం వచ్చినట్లు మీరు చేసుకోండి అంటూ పుట్టింటికి బయలుదేరింది ఆమె. అయితే ఆమెకు ఆయన, ఆయనకు ఆమె తోడుగా ఉన్నారన్నమాట ఇన్నాళ్ళు. ఆమెని ఆయన వదులుకోలేడు. సో ఆమెకు నచ్చజెప్తూ తనను వదిలిపోవద్దని, మనం ధర్మం తప్పకూడదని, అపవిత్రమైన పనులు చేయకూడదని, నడమంత్రపు సిరి నిలబడదు అని ఇలా మంచి మాటలు చెబుతూ ఆమెను బతిమలాడుతూ ఆమె వెనకే వెళ్ళసాగాడు ఆయన కూడా. వాళ్ళిద్దరూ అలా ఊరి పొలిమేర దాటారో లేదో ఊర్లో నుంచి పెద్దగా అరుపులు, కేకలు, గొడవలు వినబడ్డాయి. అదేంటా అని ఆశ్చర్యంగా ఇద్దరు ఆగిపోయి చూస్తూ ఉన్నారు.
ఆ ఊర్లో ఏం జరుగుతుందంటే బంగారం ముద్దల కోసం ఒకరినొకరు కొట్టుకుంటున్నారు, చంపుకుంటున్నారు. ఆ ఆర్తనాదాలన్నీ వినిపిస్తున్నాయి. అంతలోనే ఇళ్ళన్నీ ఒక్కసారిగా భగ్గుమని కాలిపోవడం మొదలైంది. దెబ్బకు చూస్తూ ఉండంగానే ఇళ్ళన్నీ బూడిదైపోయినాయి. మనుషులంతా కూడా, ఊర్లో ఉన్న వాళ్ళంతా ఒక్కరూ మిగలకుండా చచ్చిపోయారు. అప్పుడు అదే సమయంలో అక్కడ వాళ్ళిద్దరి దగ్గర ఒక వ్యక్తి ప్రత్యక్షమయ్యాడు. ఆశ్చర్యంగా నోరెళ్ళబెట్టి చూస్తున్నారు వాళ్ళు ఆయన వైపు. ఆయన వాళ్ళతో ఇలా అన్నాడు, నేను కలిపురుషుడిని. బంగారం ముద్దల కోసం యజ్ఞకుండాలను అపవిత్రం చేసిన ఊరు ఊరంతా ధర్మం తప్పినా కూడా మీరు మాత్రం ధర్మ రక్షణకే నిలబడ్డారు. మీరున్నారనే కారణంతోనే ఇన్నాళ్ళు ఈ ఊరిని ముట్టుకోలేదు, వాళ్ళని ఏం చేయలేదు. ఇప్పుడు మీరు ఊరు వదలగానే నా పని నేను చేసేసాను, ధర్మహీనులని ధ్వంసం చేశాను అన్నాడు ఆ కలిపురుషుడు. ధర్మాన్ని పాటించేవారు కొద్ది కాలం కష్టాలు పడవచ్చు, కానీ చివరకు ధర్మమే గెలుస్తుంది. అధర్మం పెచ్చుమీరే వరకు భగవంతుడు మౌనంగానే ఉంటాడు. అంత మాత్రాన అధర్మం గొప్పదని కాదు కదా. భగవంతుడు శ్రీకృష్ణుడంతటి వాడే 100 తప్పులు చేసే వరకు శిశుపాలుని ఏం చేయకుండా ఆగాడు. 100 తప్పులు అవంగానే చంపేశాడు కదా. అలాగే భగవంతుడు ఎక్కడ అధర్మం పెచ్చుమీరినా కూడా ఆ టైంకి, ఆ టైం తీరంగానే అప్పుడు వచ్చే అధర్మాన్ని రూపుమాపేసి మళ్ళీ ధర్మ సంస్థాపన చేస్తాడనమాట. అయితే దేనికైనా సరే సమయం రావాలి. ధర్మో రక్షతి రక్షితః. ధర్మాన్ని మనం కాపాడితే ఆ ధర్మం మనల్ని కాపాడుతుంది. అది చిన్ని కథ, ఇవాల్టి కథ. మీకు నచ్చిందా? మీకు నచ్చితే నా ఛానల్ని లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, మీ ఫ్రెండ్స్కి మీ వాళ్ళకి షేర్ చేయండి.
Please like, share and subscribe.